జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో మీనరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 8గా, వ్యయం 11గా కనిపిస్తోంది. రాజపూజ్యం 1, అవమానం 2గా కనిపిస్తోంది. మీనరాశి వారికి ఈ రాశి చక్రానికి అధిపతైన బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మీ రెండవ ఇంట్లో ఉంటారు. మీ కుటుంబాన్ని అన్ని విధాలుగా కాపాడుతూ ఉంటారు. మీ అత్తమామలతో మీ సంబంధాలు మెరుగుపరుస్తారని చెప్పాలి. మే 1వ తేదీన మీ మూడవ ఇంట్లో బృహస్పతి సంచారం చేయడం వల్ల మీ 7వ, 9వ అలాగే 11వ గృహాలు మంచి స్థితిలో చూస్తారు. దీని ఫలితంగా వ్యాపారం చాలా అభివృద్ధి జరుగుతుంది. మెరుగైన వైవాహిక సంబంధాలు ఉంటాయి. అదృష్టం కలిసి వస్తుంది. చేపట్టిన పనులు బాగుంటాయి. మీ ఆదాయంపై దృష్టి కూడా ఉంటుంది. మీకు మార్చి నుంచి విదేశీ ప్రయాణంలో సహాయం ఉంటుంది. మీరు విదేశాలు సందర్శించే అవకాశాలు మార్చి 11 నుంచి 24 మధ్య కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, విదేశాల్లో ఏదైనా పోటీ పరీక్షలకు వెళ్ళినా, పోటీలకు వెళ్ళినా గెలవడం అనేది ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా కనిపిస్తుంది. మీ మొదటి ఇంట్లో రాహు సంచారం, మీ ఏడవ ఇంట్లో కేతువు సంచరించడం వల్ల రాహు ఏడాది పొడవునా ఇక్కడే ఉంటారు. ఇది కొంత కుటుంబంలో ఘర్షణలకు కారణమవుతుంది. మీ స్నేహితులతో మాట్లాడే విషయాలపై చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒకరి నుంచి మరొకరికి అది చెడుగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్లు పెట్టే సమయంలో కూడా స్నేహితుల ద్వారా ఈ ఏడాది చాలా వరకు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఆచితూచి తీసుకోవాల్సిందే. మీనరాశి వారి ప్రేమ జాతకం చూస్తే ఈ సంవత్సరం ప్రారంభం మీకు శుభప్రదంగా కనిపిస్తోంది. అయితే మీ ఐదవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల మీకు తీవ్రమైన ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటుంది ప్రేమ విషయంలో. అయితే మీ ప్రియమైన వారితో ఏడాది మధ్యలో ట్రిప్స్కి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తోంది. మార్చి వరకే మీ ప్రేమ విషయం ఇంట్లో చెబితే కలిసి రావచ్చు. ఆగస్టు నుంచి నవంబర్ వరకు మీకు కష్టకాలంగా కనిపిస్తోంది. కుజుడు సూర్యుడు 11వ ఇంట్లోకి ప్రవేశించి 5వ ఇంట్లోకి ప్రవేశించడం ద్వారా మీపై పెను ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో ప్రేమకి చాలా అడ్డంకులు ఎదురవుతాయి. అయితే ఓపిక అనేది ఈ సమయంలో చాలా ఉండాలి. లేదంటే మీకు ఇద్దరి మధ్య వివాదం ఏర్పడుతుంది. ఈ జంట విడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఐదవ ఇంట్లో కుజుడు అక్టోబర్ అలాగే డిసెంబర్ మధ్య అనవసరమైన వాదనలకు కారణం కావచ్చు. మీ ప్రియమైన వ్యక్తి ఆరోగ్య సమస్యలు కూడా బాధించవచ్చు. మీరు ఆర్థికంగా కూడా ఈ సమయంలో వారి కోసం డబ్బు ఖర్చు చేయొచ్చు. మీ ప్రేయసి లేదా ప్రియుడు ఇద్దరి ఆరోగ్యం విషయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు ప్రేమ వివాహానికి జూలై అలాగే ఆగస్టు నెలలో దూరంగా ఉండడం మంచిది. సంవత్సరం ప్రారంభం చూస్తే మీ కెరీర్కు చాలా లాభదాయకంగా కనిపిస్తోంది. మీరు చేయాలనుకున్న అన్ని పనులు కూడా విజయం సాధిస్తారు. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు.
సంవత్సరం ప్రారంభంలో కుజుడు, సూర్యుడు వంటి అద్భుతమైన గ్రహాలు మీ 10వ ఇంట్లో ఉంటాయి. ఇది మీ కెరీర్ను కొత్త శిఖరాలకు నడిపిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పని విజయాన్నే ఇస్తుంది. మీ లక్ష్యాల పట్ల విపరీతమైన అంకితభావంతో మీరు పనిచేస్తే మీకు ఊహించని ఫలితాలు వస్తాయి అద్భుతంగా. జనవరి నుంచి మార్చి వరకు సంవత్సరం ప్రారంభంలో మీరు భారీ ఉద్యోగాన్ని కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. ఈ ఏడాది 10-15 సంవత్సరాలుగా ప్రమోషన్స్ కోసం, మంచి ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. పనిలో విజయం సాధిస్తారు. అంతేకాదు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు, ప్రమోషన్లు పొందుతారు. మార్చి నెల 18 నుంచి ఉద్యోగంలో ప్రమోషన్స్, కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు రావచ్చు. విదేశాల్లో ఉద్యోగం, ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం చూసేవారికి ఇది అనువైన సమయం. మార్చి అలాగే ఏప్రిల్ నెలలో ఎంతో కీలకం. ఈ సమయంలో విదేశాల్లో మీరు పనిచేసే అవకాశాన్ని పొందుతారు. భారత్ నుంచి విదేశాలకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అయితే ఏదైనా వేరే అనారోగ్య ఇతర కారణాలతో ఈ 2 నెలల్లో ఉద్యోగ అవకాశాలు మీరు వదులుకుంటే ఈ ఏడాది మీకు మరో అవకాశం కూడా కనిపిస్తోంది. ఆగస్ట్ అలాగే సెప్టెంబర్ ఈ కాలంలో కూడా మరో అవకాశం రాబోతోంది. ఇది వదులుకుంటే దాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. అక్టోబర్ డిసెంబర్ మధ్య ఉద్యోగ సంక్షోభం కూడా ఉంటుంది. లోన్స్ విషయంలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ ప్రయత్నంలో విఫలమవ్వడం ఇలాంటి సమస్యలు మానసికంగా ఇబ్బంది గురిచేస్తాయి. ఇక విద్యా జాతకం చూస్తే Meena Rasi వారికి విద్యార్థులకు అనుకూలమైన సమయం 80% అనుకూలంగానే కనిపిస్తోంది. ఈ సంవత్సరం ప్రారంభంలో టెక్నాలజీ, IT రంగాల్లో, కెమికల్ రంగాల్లో ఉన్నత విద్య చదువుతున్న వారికి నవంబర్ వరకు అద్భుతమైన సమయం. కొత్తగా కాలేజీలో చేరేవారు, యూనివర్సిటీ సీట్ల కోసం చూసుకునే వారికి ఇది అద్భుతమైన సమయం. ఉన్నత విద్య కోసం ఉన్న అడ్డంకులు జయించడంపై ఈ ఏడాది అంతా దృష్టి పెడతారు. అనుకూలమైన సమయంగా చెప్పాలి. సంవత్సరం ప్రారంభంలో మీ 5వ ఇంటిపై కుజుడు ఉన్నందున మీరు సమస్యలు ఎదుర్కొన్నా వాటిని ఈజీగా దాటేస్తారు. ఈ సంవత్సరం మేనేజ్మెంట్ అలాగే కళాత్మక రంగాల్లో విద్యార్థులకు ఫలితాలు 30% మాత్రమే పాజిటివ్గా ఉండనున్నాయి. అక్టోబర్లో కుజుడు 5వ ఇంట్లో ప్రవేశిస్తారు. అది బలహీనమైన కర్కాటక రాశిలో ఉండడం వల్ల పరిస్థితి కాస్త బలహీనంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఎన్ని సమస్యలు ఎదురైనా మీ చదువుపైనే దృష్టి పెట్టండి. విజయం మీదే. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కొత్త సంవత్సరం ప్రారంభంలో పోటీ పరీక్షల్లో చాలా విజయాలు సాధించే అవకాశం కనిపిస్తోంది. జనవరి 19వ తేదీ నుంచి నవంబర్ 21వ తేదీ వరకు పోటీ పరీక్షల్లో మీకు ఎక్కువ విజయ అవకాశాలే కనిపిస్తున్నాయి. ఉన్నత విద్యను కోరుకునే వారికి సంవత్సరం ప్రారంభం అంటే మార్చి వరకు శుభప్రదంగా ఉండబోతోంది. జనవరి నుంచి మళ్ళీ మే నెల తర్వాత మీకు అనుకూల సమయం. నవంబర్ వరకు విదేశీ విద్య ప్రయత్నాలు చాలా వరకు ప్రతి ఒక్కరికి ఫలిస్తాయి Meena Rasi వారికి. ఇక ఆర్థిక రంగంలో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆర్థిక ఒడిదుడుకులు కొన్ని కనిపిస్తాయి. శని సంవత్సరం పొడవునా మీ 12వ ఇంట్లో ఉండి మీ ఖర్చులు పెంచుతూ ఉంటుంది. సరైన సమయంలో సరైన పద్ధతిలో ఆర్థిక నిర్వహణ చేస్తే ఈ సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు. మరి అప్పులలోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. కుటుంబ సభ్యులు, దగ్గర వారితో మీ స్నేహం చాలా బలపడుతుంది. అయితే శని దృష్ట్యా కూడా మీ రెండవ ఇంట్లో ఉంటుంది. దీనివల్ల మీరు తరచూ కొన్ని మాటల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు మాట్లాడే మాటలు మీకు తగులకు కారణమవుతాయి. ఆచితూచి మాట్లాడడం మంచిది. మీ ప్రియమైన వారి నుంచి మీరు ఒంటరిగా ఉండవలసి ఉంటుంది కొంతకాలం. ఆగస్టు నుంచి నవంబర్ మధ్య భార్యాభర్తల మధ్య వివాదాలు రావచ్చు Meena Rasi వారికి.
ఆచితూచి మాట్లాడడం, మెలగడం ఈ సమయంలో ఎంతో మంచిది. మీ భార్య తల్లి అంటే అత్తగారు ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బంది పెట్టవచ్చు. ఓ బాధాకరమైన వార్త కూడా నవంబర్లో కుటుంబానికి వినిపించవచ్చు. అగ్నికి సంబంధించిన విషయాల్లో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడపడం, దూర ప్రాంతాలకు ఒంటరిగా వెళ్ళడం జూన్ నెల నుంచి తగ్గించుకోవడం మంచిది. డిసెంబర్ వరకు తోబుట్టువులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. మీకు వారు కూడా సహాయం చేస్తూనే ఉంటారు. ఇక Meena Rasi పిల్లల జాతకం చూస్తే మీ పిల్లలకు ఈ ఏడాది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు కుమారుడు ఉంటే టెక్నాలజీ, బయోటెక్నాలజీ రంగాల్లో ఈ రాశివారు ఎనలేని కీర్తి సంపాదిస్తారు. కెమికల్ రంగంలో పరిశోధనలో ఉన్న రాశివారికి మరో 10 సంవత్సరాల వరకు తిరుగు ఉండదు. పిల్లల ఆరోగ్యం విషయంలో ఈ ఏడాది ఫిబ్రవరి అలాగే మార్చి మధ్య ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అక్టోబర్, డిసెంబర్ మధ్య కూడా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎంతో కాలంగా సంతానం కోసం చూస్తున్న వారికి ఈ ఏడాది తీపి కబురు అందుతుంది. ముఖ్యంగా ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్య సంతానం విషయంలో శుభవార్త వింటారు. ఇక Meena Rasi వివాహ జాతకం చూస్తే 50% అనుకూలంగానే కనిపిస్తోంది. సంవత్సరం పొడవునా రాహు మీ మొదటి ఇంట్లో, కేతు మీ 7వ స్థానంలో ఉంటారు. ఈ రెండు గ్రహాల వల్ల మీ దాంపత్యంలో అసమ్మతి కలుగుతుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య అపార్థాలు పెరగవచ్చు. అయితే మే 1న బృహస్పతి మీ రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. మీ 7వ ఇంటిని కూడా చూపు చూస్తారు. ఆ సమయంలో మీ దాంపత్య జీవితంలో సమస్యలు కాస్త తగ్గుముఖం పడతాయి. అప్పటి వరకు ఓపికగా ఉండాల్సిందే. ఏడాది పొడవునా 12వ ఇంట్లో శని ఉండడం వల్ల మీ వ్యక్తిగత సంబంధాల్లో కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఒకరినొకరు తగిన సమయాన్ని ఇచ్చుకోవడం మంచిది. సమస్యలు కూడా వింటే ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం రెండో భాగంలో మీరు వివాహం చేసుకునే మంచి సమయంగా కనిపిస్తోంది. మే నెల తర్వాత బృహస్పతి ఆశీర్వాదంతో మీకు వివాహం అవ్వచ్చు. ఈ ఏడాది వివాహమైన జంటలకు అంటే 2023లో వివాహమైన జంటలకు 2024 మార్చ్ అలాగే ఏప్రిల్ నెలలు అదృష్టాన్ని కలిగిస్తాయి. సంతానానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆగస్ట్ అలాగే సెప్టెంబర్ మధ్య చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఓపిగ్గా వాటిని పరిష్కరించుకోవాలి. Meena Rasi వారి వ్యాపార జాతకం చూస్తే వ్యాపారవేత్తలకు ఈ సంవత్సరం హెచ్చుతగ్గులే కనిపిస్తున్నాయి. కేతువు ఏడాది పొడవునా 7వ ఇంట్లో తన ప్రాబల్యం చూపిస్తున్నారు. మీ వ్యాపార భాగస్వామితో కూడా మంచి సంబంధాలు ఏడాది కొనసాగించలేరు. ముఖ్యంగా పార్ట్నర్షిప్పై వ్యాపారాలు చేసేవారు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకరిపై ఒకరికి అనుమానం కలుగుతుంది. ఇతరులపై కూడా అనుమానం రావచ్చు. దీంతో వాదనలకు దారితీయవచ్చు. మీ సంబంధాలు మీ వ్యాపారంపై ప్రభావం చూపిస్తాయి. వ్యాపారులు విడిపోయే పరిస్థితి కూడా రావచ్చు ఈ ఏడాది. మే 1, 2024 తర్వాత నుంచి కొంచెం ఓపికగా ఉంటే ఈ వ్యాపారానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాదు, కొత్త వారు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీ కంపెనీ లేదా వ్యాపారం సంస్థ మరింత వృద్ధిలోకి వస్తుంది. ఆగస్ట్, నవంబర్, డిసెంబర్ నెలలు మీ కంపెనీకి చాలా అనుకూలమైనవి. ఈ సమయంలో మీ సంస్థను కూడా విస్తరించవచ్చు. ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టులు తీసుకోవచ్చు. అంతేకాదు, మీరు కాంట్రాక్టుల్లో మంచి లాభాలు పొందవచ్చు ఈ ఏడాది. మీరు కంపెనీ కాంట్రాక్టులు ఏమైనా చేస్తే ఈ సంవత్సరం ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ప్రభుత్వ రంగం నుంచి మీకు సహాయం కూడా అందుతుంది.
ఇక వాహన జాతకం చూస్తే ఏ రకమైన స్థిరాస్తినైనా కొనుగోలు చేయడానికి ఈ రాశి వారికి మే 18 వరకు అనుకూలమైన సమయం కనిపిస్తోంది. అయితే ఈ ఏడాది మీనరాశి వారు పెద్ద ఆస్తినే కొనుగోలు చేయబోతున్నారు. తొలి 6 నెలల కాలంలో ఒక భారీ ఆస్తిని అయితే కుటుంబ సభ్యులు కొనుగోలు చేస్తారు. మీరు వాహనం కొనుగోలు చేయాలంటే జనవరి, ఏప్రిల్, మే అలాగే నవంబర్ ఈ 4 నెలలు అనుకూలమైనవి. శని సంవత్సరం పొడవునా మీ 12వ ఇంట్లోనే ఉంటారు. ఖర్చులు ఎంత తగ్గించాలనుకున్నా మీ పరిధి దాటి ఖర్చు అవుతుంది. ఖర్చులపై కంట్రోల్ అనేది మనమే చేసుకోవాలి. ఇక అక్టోబర్ చివరి నుంచి డిసెంబర్ చివరి వరకు ఎటువంటి పెద్ద పెట్టుబడులు పెట్టకుండా ఉండాలని రాశి ప్రకారం జాతకం ద్వారా పండితులు తెలియజేస్తున్నారు. ఆరోగ్య జాతకం చూస్తే దీంట్లో కూడా హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. సంవత్సరం పొడవునా మీ రాశిలో రాహు అలాగే 7వ ఇంట్లో కేతు ఉండడం మీ ఆరోగ్యానికి మేలు చేయదు. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగానే ఉంటుంది, పిల్లలకు ఆరోగ్యం బాగానే ఉంటుంది, సతీమణి విషయంలో కూడా ఆరోగ్యం బాగానే ఉంటుంది. శని 12వ ఇంట్లో కూడా ఉంటాడు. ఇది కంటి సమస్యలు, కాళ్ళ సమస్యలు, మడమ నొప్పి, గాయాలు, బెనుకు ఇలాంటివి కలిగించవచ్చు. కంటి నొప్పి, ఉదర సమస్యలతో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఏప్రిల్ అలాగే మే నెల మధ్య మీ ఆరోగ్యం దగ్గర జాగ్రత్త వహించండి. ఇక మీనరాశి వారికి అదృష్ట సంఖ్య చూస్తే బృహస్పతి మీనరాశికి అధిపతి. మీనరాశికి అదృష్ట సంఖ్యలు 3 అలాగే 7. మీనరాశి వారికి జ్యోతిష్య పరిహారాలు చూసినట్లయితే బుధవారం సాయంత్రం శనీశ్వరుని దర్శించి నల్ల నువ్వులను దానం చేయాలి. అలాగే అది కుదరని పక్షంలో శనివారం ఉదయం స్వామిని దర్శించి నల్ల నువ్వులు తెల్లటి వస్త్రంలో వేసి దానమివ్వాలి. ఆంజనేయ స్వామికి మంగళవారం తమలపాకుల మాల సింధూరంతో పూజ చేయాలి.